సో ఇప్పుడు వరకు మనం అన్ని రకాల పంటలు ఎలా సాగు చేస్తున్నాము అన్నది చూసాం కదండి. అయితే మనం ఈ ఫామ్కి మెయిన్ హార్ట్ అంటే ఏంటి, ప్రధానంగా మనం అసలు ఏం మెడిసిన్ ఇస్తున్నాం, మెడిసిన్ ఇన్ the sense ఏం చేసుకొని ఇస్తున్నాం, మనమే బయోస్ ఇన్పుట్స్ బయో ఇన్పుట్స్ ఏమేమి ఇస్తున్నాము ఏంటి అన్నీ కూడా మనమే తయారు చేసుకోవడం జరుగుతుంది ఆల్మోస్ట్ చాలా వరకు. దానికోసం అవసరమైన బెల్లం కూడా ఇక్కడే తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా బయో ఎంజైమ్స్ అండి. Bio enzymes, fruit fermented juices, ఇందులో వచ్చేటువంటి వెజిటేబుల్ వేస్ట్, తర్వాత బాగా మక్కిన పండ్లు, వాటన్నిటితోటి fruit fermented juices, vegetable fermented juices అంటే బయో ఎంజైమ్స్ అన్నవి తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ బయో ఎంజైమ్స్ గురించి చాలా వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. వాటిని మనం ఎంత ఇస్తే అంత గ్రోత్ ప్రమోటర్, గ్రోత్ బూస్టర్గా కూడా మనకు పనిచేస్తాయి అన్నట్టు. దాంతో పాటు ఇంకా మేము ఏం చేస్తాము, మనం Jeevamrutham అక్కడ ట్యాంకులు ఉన్నాయి తయారు చేసుకుంటున్నాం. Jeevamrutham, తర్వాత ఘన Jeevamrutham అవి అక్కడ చేసుకుంటున్నాం. వాటితో పాటు ఇంకా మనం చూసుకున్నట్లయితే పంచగవ్య, పంచగవ్య అంటే ఐదు రకాలు, అంటే ఆవు నుంచి వచ్చేటువంటి ఐదు ఉత్పత్తులు వేసి మనము ఫర్మెంట్ చేసుకుంటాం. మెయిన్గా మనము ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి వీటన్నిటిని కలిపి అందులో మనము తేనె వేసుకొని బాగా మక్కిన అరటి పండ్లు ఇవన్నీ కలిపేసి దాంట్లో కళ్ళు కళ్ళు వేసుకుంటాం. అదేవిధంగా టెండర్ కోకోనట్ వాటర్ అవన్నీ వేసి ఫర్మెంట్ చేసుకుంటాం. వన్ మంత్లో మనకు మంచి పంచగవ్య అన్నది ఫామ్ అవుతుంది. అది ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని మైక్రోన్యూట్రియంట్స్ అందులో ఉంటాయి, అందుతాయి. మనం డ్రిప్లో ఇస్తాం, ప్లస్ స్ప్రే చేస్తాం. దాంతోపాటు ఇంకా మనం ఏం చేసుకుంటామంటే ఫిష్ అమినో యాసిడ్స్, చేప వ్యర్థాలు తెచ్చుకొని వాటిని ఫర్మ్ బెల్లం వేసి ఫర్మెంట్ చేసి ఫిష్ అమినో యాసిడ్ అంటే మనకు చౌహాన్ క్యూ పద్ధతిలో ఫిష్ అమినో యాసిడ్స్ వాడుకుంటాం. తర్వాత పంచగవ్య వాడతాం. తర్వాత వృక్ష ఆయుర్వేదంలో షడ్రస్ ద్రావణం, షడ్రస్ ద్రావణం అంటే ఆరు రుచులు, నేచర్లో ఉండేది మనకు ఆరు రుచులు, ప్రధాన రుచులు. ఆరు రుచులు మనకు ఎందులో ఉంటాయంటే మజ్జిగలో ఐదు రుచులు ఉంటాయి, తర్వాత ఆమ్ల ఉసిరిలో ఐదు రుచులు ఉంటాయి. సో అందులో ఒకటి లేనిది ఇందులో ఒకటి లేనిది అన్నీ కలిపితే ఆరు రుచులు ఏర్పడతాయి. సో మజ్జిగ ఆమ్ల కలిపితే షడ్రస్ ద్రావణం అవుతుంది. దాన్ని కూడా మొక్కకు స్ప్రే చేస్తాం. దానివల్ల పంటకు షడ్రస్ అంటే రుచులు అన్నీ టేస్ట్ రావడం వల్ల మనం పచ్చివే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. దాంతోపాటు సివిఆర్ టెక్నిక్లో మట్టి ప్లస్ ఆయిల్స్, ఆముదము, మొలకల ద్రావణం. మొలకల ద్రావణంలో కూడా మనం చేసుకునేది మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, సోయాబీన్స్, అదేవిధంగా గోధుమ మొలకల ద్రావణం, ఇవన్నీ తయారు చేసుకొని మనం ఈ మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ప్రికాషనరీ మెథడ్స్ ప్లస్ పెస్ట్ వస్తే కూడా ఈజీగా కంట్రోల్ చేసుకుంటా ఉన్నాం. ఇది main heart of the farm అని చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని ఎక్స్టెన్షన్ అంటే ఇప్పుడు ఇంత చిన్నగా ఉంది, మనకు షెడ్ సరిపోవట్లేదు, ఈ విధంగా వేసుకోవడం జరిగింది. దీన్ని ఎక్స్పాన్షన్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అంటే On farm production of bio fertilizers అంటే మాకు బయో రిసోర్స్ సెంటర్ కోసం ఈ విధంగా షెడ్ అన్నది నిర్మించుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అతి త్వరలో ఇది కూడా ఓపెన్ చేయబోతా ఉన్నామండి. సో మేము చేసుకునే దాంతోపాటు పక్క రైతులకు కూడా అందించడం కోసం ఈ విధంగా మనము షెడ్ వేసుకోవడం జరుగుతుంది.
చేపలు వచ్చి మనము రెండు వేలకు రెండు వేల పిల్లలకు చిన్న చిన్న ఈ ట్యాంకులు పెట్టి పెట్టుకున్నాము. చిన్న పిల్లలు తెస్తాము, ఒక అంత ఒక అంగుళ అంగుళము రెండు అంగుళాలు అట్లా ఉండేట్టు తెస్తాము.
అంగుళం మూడు అంగుళం.
దాంట్లో వేసి ఒక త్రీ టూ త్రీ మంత్స్ తర్వాత ఒక three hundred grams four hundred grams అయినాక మళ్ళీ ఫారం పాండ్లోకి మారుస్తాం అనమాట. కట్లావతి, శీల, రోహు అవి నాలుగు నాలుగు రకాలు వేసామన్నమాట.
ఓకే.
అవి కూడా ఇప్పుడు ఇప్పుడు బాగా వస్తున్నాయి.
ఆ!
ఈ కొరవేండ్లకైతే ఫీడ్ కొంటున్నాం మనము, అది చాలా కాస్ట్లీ కొంచెం.
ఆ! ఆ!
ఇవి వీటికి తౌడు వేస్తాము మనం, దీంట్లో వరిపుట్లు దీంట్లో వస్తుంది కదా, అది వేస్తాము, బాగా వస్తున్నాయి ఇవి.
ఆ! ఓవరాల్‌గా ఈ ఈ మొత్తం ఫామ్ వెనక మీరు ఎన్నేళ్ళ కష్టం ఉంది సార్?
ఆరు సంవత్సరాలండి దగ్గర, ఆరో సంవత్సరం జరుగుతూ ఉంది.
ఆ! ఓకే.
ఇది ఫారం వచ్చి మా అల్లుడు వాళ్ళది, వాళ్ళ కంపెనీ ఉంది, మన కన్స్ట్రక్షన్ కంపెనీ.
ఓకే. ఆ!
వాళ్ళ వాళ్ళ తరఫు వాళ్ళంతా రకరకాల షేర్స్ ఉన్నాయి దీంట్లో వాళ్ళకు, దాని వాళ్ళ కంపెనీ తరఫున చేస్తున్నాము మనం.
ఓహ్! అప్పటికి ఇప్పటికి ఈ ఫామ్ స్టార్ట్ అయిన ఆ స్టార్టింగ్ డేస్‌కి ఇప్పటికి మీకు ఎంత మార్పు కనపడింది?
ఇక్కడ ఒక్క చెట్టు కూడా లేదండి. మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎండలో కూర్చొని చేపించాను.
ఆ!
మళ్ళా ఇప్పుడు ఈ చూస్తే ఎక్కడో దానికి దీనికి సంబంధమే లేదు.
ఆ!
ఒకే ఒక వేప చెట్టు ఉంది ఆడ ఆ లాస్ట్లో, ఇక్కడ ఎక్కడా లేదు.
అంటే దాదాపు ఈ ఆహ్, ఈ అరవై ఐదు ఎకరాలా సార్ ఇది?
అరవై ఐదు ఎకరాలు ఫస్ట్ ఇది వచ్చి ఇది ఎయిటీన్ ఏకర్స్ ఇది.
ఆ!
దీని తర్వాత అక్కడ మళ్ళీ టెన్ ఏకర్స్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక ట్వెల్వ్ ఏకర్స్ ఈ పక్క వచ్చింది, మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ మళ్ళీ అంచెలంచెలుగా తీసుకొని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతా ఉన్నాం.
హ్మ్. హుహు.
మా ఇంకా ఇప్పుడు ఆ ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో ఒక ఫైవ్ ఏకర్స్ ఫుడ్ ఫారెస్ట్ అని పెట్టాం.
హ్మ్.
ఆ ఫుడ్ ఫారెస్ట్లో ఐదు ఎకరాల్లో ఐదు వేల చెట్లు వస్తాయి టోటల్గా దానికి.
ఆ! ఆ!
తర్వాత మా దగ్గర ఆవకాడు కూడా ఉంది, అది మర్చిపోయాను.
ఆ!
ఆవకాడు అది వన్ ఏకర్ వేసాము, హై రైజ్డ్ బెడ్స్ పైన వేసాము.
ఆ! ఆ!
ఈ సంవత్సరం ఇప్పుడిప్పుడే పూత వస్తూ ఉంది అనమాట ఆవకాడు వేసి.
ఓకే. ఆహా!
ఈ ఐదు ఎకరాల్లో ఐదు ఐదు వేల చెట్లు వస్తాయి అన్నీ, మామిడి, టెంకాయ, అవి ఈ బొప్పాయి, మునగ, ఆరెంజి, నిమ్మ, అన్ని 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 వెరైటీస్ ఉన్నాయి. అన్ని అడవి అడవి చెట్లు ఉన్నాయి.
Macadamia, madam.
బిక్కి అడవి అడవి చెట్లు కూడా తెచ్చిపెట్టాము దాంట్లో.
Okay. Foreign fruit, national fruit.
National food ఇవన్నీ పెట్టాము. రామఫలం అని అవన్నీ ఇట్లా రకరకాలు అన్ని ఆల్ వెరైటీస్ ఏమేమి దొరికితే అదంతా పెడుతున్నాం దాంట్లో.
హ్మ్. ఆ!
ఇంకా కొంచెం గ్యాప్ ఉంది, పెడుతున్నాం ఇప్పుడు కూడా.
ఆ! దాదాపు అంటే ఇన్ని ఎకరాల్లో ఇన్ని మల్టిపుల్ వెరైటీస్ కలెక్షన్‌కి మీరు పడ్డ శ్రమ ఇప్పుడేమనిపిస్తుంది?
ఈ హ్యాపీగా ఉందండి చూస్తే మనకు బాగా నిద్ర పడుతుంది.
ఆ!
తోటలో ఉండిపోతే సాయంత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ!
ఇక్కడికి రా ఇక్కడికి రాకుండా ఉండలేము.
ఒకప్పుడు ఆ!
రోజు ఒక్కరోజు మిస్ అయితే కూడా ఏదో మిస్ అయినట్లుంటుంది.
అవును. చాలా ఆహ్లాదంగా, చాలా ఆహ్లాదంగా ఏముంది ఇంత డబ్బు చాలు ఇది అనిపిస్తున్నట్టుగా తయారు చేశారు. హ్మ్. సార్ ఇప్పుడు ఫార్మ్ నిర్వహణ అనేటువంటిది చాలా క్రూషియల్ టాస్క్. ఒకప్పుడు ఉన్న వ్యవసాయ పరిస్థితులు వేరు. ఇప్పుడు వ్యవసాయ పరిస్థితులు వేరు. ఇంత పెద్ద మొత్తం ఫార్మ్ దానికి అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఎలా సార్? దీనిలో చీడపీడలు, మల్టిపుల్ క్రాప్ మేనేజ్‌మెంట్ ఎలా చేస్తున్నారు? ప్లాంట్ మేనేజ్‌మెంట్ ఒకసారి చెప్పండి.
ఇది టోటల్గా నేచురల్ ఫార్మింగ్ అండి.
ఆ!
నేచురల్ ఫార్మింగ్లో మొత్తం అంతా ఎంజైమ్స్, Kashayam ఇవి ఇవే కొడతాము.
ఆ! ఆ!
ఇక ఎక్కడ రసాయనాలు ఎక్కడ కానీ ఉపయోగించము అది.
హ్మ్.
కానీ చాలా టైం పట్టింది దానికి అన్నీ మరి సెటరైట్ కావడం మనకి.
హ్మ్.
ఈ చీడపీడల నుంచి బయటపడాలంటే చాలా రిస్క్ తీసుకొని ఈ కషాయాలకు వీటికైతే మొత్తం చాలా ఖర్చు అవుతుంది.
హ్మ్.
మామూలుగా రసాయనాల కంటే కూడా ఈ వీటిపైన ఇంకా ఎక్కువ మనం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
చేస్తే ఇప్పటికీ సెటరైట్ అయ్యి కొంచెం అయినా సునంద గారు వచ్చినప్పటి నుంచి కొంచెం బాగా మంచి నాలెడ్జ్ ఉంది. అంతకుముందు కూడా మున్నారు అడ్వైజర్స్ అంతా చేయలేకపోయారు. ఈ సునంద మేడం వచ్చినప్పటి నుంచి బాగా ఇవి వచ్చి త్రీ మంత్స్ అట్లా అవుతా ఉంది. త్రీ మంత్స్ నుంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇప్పుడు మాకు ఒక నమ్మకం, ఎంతైనా పెట్టచ్చు దీనిపైన చేయొచ్చు అని.
నమ్మకం ఉంది.
ముందైతే ఎంతో బాధ, చాలా బాధపడినాం. ఏదో ఏదన్నా వెయ్యి పోవడము, పంట రాకుండా పోవడము, సరిగా ఈల్డ్ రాకుండా పోవడము, క్వాలిటీ సరిగ్గా లేకుండా జరిగేది. ఇప్పుడు మాకు సెట్ అయింది, బాగుంది.
ఆ! అంటే కనీసం కూలీలు వ్యవసాయము కానివ్వండి, ఫాము, గార్డెన్ మేనేజ్‌మెంట్ కూడా కూలీలతో ఆధారపడినటువంటి విధానం. దీన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఎక్కడో మనం లాస్ట్ కుగ్రామంలో ఉన్నాము.
మేము ఇక్కడ లే లేబర్స్ ఉన్నారు కదండి, వాళ్ళకంతా క్వార్టర్స్ కట్టించాము.
ఆ!
దగ్గర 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 పన్నెండు క్వార్టర్స్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళు అంతా ఫ్యామిలీస్ ఉన్నారు.
ఆ!
అంతా వాళ్ళ దగ్గర చేపిస్తాము. మనకు తక్కువ వస్తే బయట నుంచి పిలిపిస్తాం, పిలిపించి చేపిస్తాము.
ఓకే. దీనిలో ఇలాంటి ఈ ఎగ్జోటిక్ ప్లాంట్స్ పెట్టిన చోట మీరు ఈ ఆహ్లాదభరితమైనటువంటి మొక్కలు ఇటు పెట్టిన చోట ఇక్కడ వీటి మేనేజ్‌మెంట్ ఎలా చేస్తారు? వీటిలో ప్రూనింగ్ కానివ్వండి, లేకపోతే పాదులు తీయటం కానివ్వండి, ఇవి ఏ ఏ టైంలో ఎలా చేస్తారు సార్ వీటి? ఈ డెకరేటివ్
వీటి వీటికన్నిటికీ ఒక బ్యాచ్ ఉంది. వాళ్ళు గార్డెనింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి ఎప్పుడు ఏమేమి చేయాలో వాళ్ళు చేసేసిపోతారు.
ఆ! ఆ!
వాళ్ళకి వాళ్ళకి అదొక స్కీమ్ అన్నమాట వాళ్ళకి.
ఓకే. ఆహా!
మిగతా వాటికి ప్రూనింగ్ అంతా కూడా మనము కర్ణాటక నుంచి పిలిపిస్తాము.
హ్మ్.
కర్ణాటక సంవత్సరం ఎవరి ఇయర్ వచ్చి వాళ్ళు ప్రూనింగ్ చేసేసి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా ఈ పాదులు గీదులు ఇవన్నీ చేయడము మనకు బాగా మనకు కూడా అనుభవం ఉంది కాబట్టి మనుషులు పిలిపించి ఇక్కడ మనమే చేపిస్తాం.
ఆ!
వాళ్ళు చెప్పి ఎరువులు కానీ గిరువులు కానీ అన్నీ కూడా మనమే వేయించి ఏమేమి కావాలనేది చేస్తాం.
ఓకే. ఆ! ఓకే. సో, ఓవరాల్‌గా ఇలాంటి ఫామ్ ఒక ఐదు ఎకరాల్లో తయారు చేయాలి అంటే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి? ఎంత టైం ఉండాలి? ఎంత ఓపిక ఉండాలో చెప్పండి. ప్లాంట్ కలెక్షన్ కూడా ఎలా తీసుకోవాలో చెప్పండి.
సో ఈ కలెక్షన్ అంటే మనము మంచి మొక్కలు ఎంచుకోవాల్సి వస్తుంది. పొలము పొలము మంచిదా కాదా అని దాన్ని ఫస్ట్ సెటరేట్ చేసుకోవాలి. పొలం ఎట్లుంది అని దాన్ని ముందు అంతా రసాయనాలు వేసి అంతా ఇది చేసింటారు కదా, దాన్ని సెటరేట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. పట్టినాక మనము సక్రమంగా మంచి అగ్రికల్చర్ మంచి బాగా తెలిసిన వాళ్ళ అడ్వైస్ తీసుకొని, లేదు ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళ దగ్గర పోయి ఏమేమి చేయాలని నేర్చుకొని చేస్తే మంచిది.